ధర్పల్లి మండల మాజీ సర్పంచ్ ఆర్మూరు పెద్ద బాలరాజు ఇక లేరు అన్న చేదు వార్త విని ధర్పల్లి మండల శోక సముద్రంలో మునిగిపోయింది. విద్యార్థి భవిష్యత్తుకు తీరని లోటు అయిన పయనం. ఆయనను ఆస్వాదిస్తూ విద్యార్థులు రాసే అక్షరాలు గురువు గారు అవధులు లేని జీవితం మీది, ఆర్భాటం లేని ఆయుష్ మీది, ప్రజాస్వామ్య సుదీర్ఘ పోరాటంలో అలసట లేని ఓర్పు మీది. మంచి చేసే మీ చూపు ఒక్కసారిగా చెమ్మగిల్లేలా మరణం లేని మీ జన్మకు ఇవే మా కన్నీటి వీడ్కోలు. పొద్దు పొడవక ముందే విశ్వాన్ని వదిలి సూర్య భగవానుడి కోసం చూసని ఆత్మల చింత చేరవా? నీలో సగభాగమైన నీ ఇల్లాలు, పేగు తెంచుకొని పుట్టిన బిడ్డలు శోక సముద్రంలో విలవిలలాడుతుంటే నీవు పుట్టించిన ఆ భగవానునికి నిద్ర ఎలా వచ్చేరా? ఎందరో విద్యార్థుల జీవితాలకు నాంది పలికిన జీవం కన్ను మూసేనా? వెలుగులు నింపిన ఆ జీవం ఒక్కసారిగా చీకటయ్యేనా? సమాజ శ్రేయస్సుకు ఆలోచించే మీ శరీరానికి అలసటన? అలసించిన మీ శరీరాన్ని చూసి విద్యార్థుల గుండెలు తల్లడిల్లేనా? మరణం లేని జీవితానికి అర్థం మీరు. మంచి చేసే మనుషులకి ఈ విశ్వంలో మరణం లేదు. ప్రాణం ఉన్నంత వరకు మట్టి మన కాళ్ళ కింద, ప్రాణం పోయాక మట్టి మన శరీరంపై ఉంటుందని భావించే మృదు స్వభావులు.